ప్రజా యుద్ధ నౌక విప్లవ కవి శ్రీ గద్దర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన రచించి గానం చేసిన రెండు లైన్స్ పాడతాను. భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదవలేదురా, బంగారు పంటల భూములున్నవి, చావులేని మరి జీవనదులురా, అంగట్లోన అన్నీ ఉన్న అల్లున్నోట్లో శని ఉన్నట్లు, సకల సంపదలు గల్ల దేశమున దరిద్రమెట్లుందో నాయనా, దరిద్రమెట్లుందో నాయనా. నూటికి డెబ్బై పైగా జనులు భూమి నమ్ముకొని బ్రతుకుతున్నారు, దున్నేవాడికి దుక్కి లేదురా, కూలి జనాలకు కూడు లేదురా, భూ సంస్కరణల బూటకంబురా, దోపిడి దొంగల నాటకంబురా, రైతు దేశమున రైతు బిడ్డకే భూమి లేదు ఎట్లో నాయన, భూమి లేదు ఎట్లో నాయనా. పెద్ద పెద్ద భూస్వాములెందరో తిమ్మిని బిమ్మిని చేసినారు రా, సెంటు భూమి చేదారకుండరా, కుక్క పేరున నక్క పేరున లెక్కలు రాసి చేతులెత్తినరు. భూ ప్రభుత్వమేసిన లెక్కల తీరు దేశంలోన సాగు భూములు నలభై కోట్ల ఎకరాలుండగా నూటికి ఒక్క ఎకరం మాటున భూమి ఎట్ల మిగిలే నాయనా, భూమి ఎట్ల మిగిలే నాయనా. నీతిగల్ల మన దేశములోన అవినీతెందుకు పెరిగిపోయరా, నిరుద్యోగులు నిరాశ చెంది ఉరితాడెందుకు బిగించుకుండ్రు, అమ్మలు అక్కలు తల్లులు చెల్లులు మానాలెందుకు అమ్ముకున్నారు, ఈ అవినీతికి మూలాలెమ్మిట ఆలోచించండో నాయనా, ఆలోచించండో నాయనా. టాటా బిర్లాల ఆస్తిపాస్తులు కోట్ల మీద కోట్లెక్కుతున్నవి, రోజు రోజుకు పేదరికమ్ము పెరిగి పెరిగి సుక్కల్లో చేరినవి, రెక్క రెక్కలమ్ముకొని డొక్కలమ్ముకొని పిండి పిండి మరి నెత్తురమ్ముకొని కొన ఊపిరిలో కార్మిక లోకం కా కత్తి నూరుతుండ్రో నాయనా, కత్తి నూరుతుండ్రో నాయనా. Thank you.
Thank you friends, నా వీడియోస్ని చూస్తున్నందుకు మీ అందరికీ thank you. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మరలా కలుద్దాం. Thank you so much. ఇట్లు పల్నాటి శ్రీనివాస్.